జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు. గన్నవరం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో దొంగలు హల్చల్. కృష్ణా జిల్లా గన్నవరం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి దొంగలు పడినట్లు గుర్తించిన కార్యాలయం సిబ్బంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దాదాపు 10 రోజుల నుంచి ఆగిపోయిన సీసీ ఫుటేజ్లు మరలా దొంగతనం జరిగిన తర్వాత అరగంట నుంచి పనిచేస్తున్న సీసీ ఫుటేజ్. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తెరిచే సమయానికి బీరువాలు, డాక్యుమెంట్స్, స్టాంప్స్ చల్లా చెదురుగా పడి ఉండటానికి గమనించిన సిబ్బంది. సదరు ఘటనపై గన్నవరం పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేసిన సబ్ రిజిస్టర్. సంఘటనా స్థలానికి చేరుకున్న జిల్లా రిజిస్టర్. మొత్తం స్టాంపులు ఖరీదు 13,70,000 రూపాయలు. మీడియా ముందు రావడానికి నిరాకరించిన సబ్ రిజిస్టర్. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతున్న గన్నవరం పోలీసులు.